హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పచ్చి రొయ్యలు, బెండకాయలు ఈ రెండింటి కాంబినేషను కలిపి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది ఎక్కువగా గోదావరి వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. ఈ రెండింటి కాంబినేషన్లో గోదావరి వాళ్ళు చేసుకునే వంటల్లో కొన్ని కొన్ని కాంబినేషన్స్ నాకు చాలా బాగా నచ్చుతాయండి. అందులో ఈ పులుసు కూర ఒకటి, అలాగే మరొక కర్రీ కాజుతో వంకాయతో, ఈ రెండు కాంబినేషన్ కలిపి మసాలా గ్రేవీని ప్రిపేర్ చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరోసారి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు రొయ్యల్ని తీసుకున్నానండి. ఈ రొయ్యల నుంచి నీచు వాసన రాకుండా ఉప్పు నిమ్మకాయ రసంతో బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఈ రొయ్యల్లో హాట్ వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు హాట్ వాటర్లో నానబెట్టాలి. 5 నిమిషాల తర్వాత డ్రైన్ అవుట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ రొయ్యల్లో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ సాల్ట్ హిమాలయన్ పింక్ సాల్ట్ వాడాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద బాండలు పెట్టుకొని బాండిల్లో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. పెద్ద సైజు అయితే ఒకటి, మీడియం సైజు అయితే రెండుని తీసుకోండి. ఇలా ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత ఇందులో 4 పచ్చిమిర్చి సగానికి కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ ఉల్లిపాయ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక 2 to 3 minutes వేయించండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజు టమోటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే ఒక full table spoon ginger garlic పేస్ట్ని వేసుకోండి. ఇక్కడ మనము పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారము కొంచెం తక్కువగానే తీసుకోండి. అలాగే రొయ్యలు మ్యారినేట్ చేసేటప్పుడు కారము అన్నీ వేసాం కాబట్టి ఈ కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా టమోటాలని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. ఇలా రొయ్యల్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఈ రొయ్యల నుంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు ఒక 5 to 10 minutes ఈ రొయ్యల్ని బాగా ఉడికించుకోండి.
5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసాము అంటే ఈ రొయ్యల్లో నుంచి నీరంతా ఊరి, అలాగే ఈ మసాలా అంతా, మనం వేసిన మసాలా అంతా ఈ రొయ్యలకి పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకోండి. ఈ చింతపండు గుజ్జు అనేది ఎక్కువగా థిక్గా ఉండకూడదు. మనకి పులుసు ఎంత కావాలో అంత వాటరు చింతపండు గుజ్జులో వేసుకొని చింతపండు గుజ్జుని కొంచెం పలచగానే తీసుకోండి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసుకోండి. బెండకాయల్ని నేను ఇక్కడ 200 గ్రామ్స్ బెండకాయల్ని తీసుకున్నాను. హాఫ్ కేజీ రొయ్యలకు గాను అందులో సగం బెండకాయల్ని తీసుకోవాలి. నేను ఇక్కడ 200 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇలా మూత పెట్టుకొని ఈ రొయ్యలు ఈ బెండకాయలు ఉడికేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక 10 to 15 minutes ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకొని ఒక 1 మినిట్ కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, కర్రీని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంత సింపుల్గా చేసుకున్నాం కదా, కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందో అనుకోవద్దు. కర్రీ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి ఈ రెండింటి కాంబినేషన్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.